హలో అండి. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడైతే నేను బయటకైతే వచ్చినానండి. బయటకు వచ్చినప్పుడు ఇలా రోడ్డు పైన ఒక తాతనైతే చూసిన. ఆ తాతను చూసిన నాకు చాలా బాధగా అనిపించింది. సో తాత అంతా గోక్కుంటూ మరీ దారుణంగా కనిపించాడు. చాలా బాధగా అనిపించింది నాకైతే చూసి. ఇంకా అక్కడైతే హోటల్స్ పక్కనైతే ఏది లేదండి. అందుకోసమైతే నేను 1 కేజీ ఫ్రూట్స్ తీసుకున్నానండి, బనానా, అరటిపండ్లు. అవి తీసుకొని మళ్ళీ ఒక వాటర్ బాటిల్ తీసుకొని తాత దగ్గరికి అయితే వచ్చి ఇచ్చినాను. ఇచ్చినట్లయితే తాత అయితే మంచిగా బాగా గట్టిగా మందు తాగేసి పడిపోయాడు. స్మెల్ కూడా బాగా ఎక్కువ వస్తుంది. ఇంకా తాతకి ఏంటంటే మనీ ఇవ్వకుండా అక్కడ 10 రూపీస్ అయితే ఇచ్చాను అంతే. సో మనీ ఇవ్వకుండా నేను ఫ్రూట్స్ అయితే తీసి ఇచ్చాను. ఫ్రూట్స్ ఎందుకంటే ఖచ్చితంగా తింటే హెల్త్కి అయితే మంచిది కదండి, అందుకోసం. తాత అయితే ఎవరు లేరమ్మా, నాకు ఎవరు లేరని చెప్పి ఫీల్ అయ్యారు. నేనైతే నాకు తెలిసిన ఆశ్రమం ఉంది, జాయిన్ చేస్తాను, వెళ్తారా తాత అని అయితే అడిగాను. లేదమ్మా నేను వెళ్ళను, ఇలాగే ఉంటాను అని అయితే అన్నారు. వాళ్ళకి ఇలాగే బతకడం అలవాటు అయిపోయింది కాబట్టి మనం వాళ్ళని మార్చలేం, వాళ్ళకి నచ్చకుండా మనం అయితే ఏం చేయలేం కదండి. సో అందుకోసం అయితే అక్కడి నుంచి అయితే బయటికి గుమ్మన వచ్చేసిన. ఇక్కడైతే నేను ఇంకొంతమందికి హెల్ప్ చేద్దామని బయటకు వచ్చినానండి. బయటకు వచ్చినప్పుడు సేమ్ సిచ్యువేషన్లో ఒక అన్నయ్య కనపడ్డారు. సో ఆ అన్నయ్య బాగా నిద్రలో ఫుల్గా ఉన్నారు, కొంచెం తాగే ఉండరని అనుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడైతే అన్నయ్య అయితే ఫుడ్ తినలేదు, ఎప్పుడు తిన్నారో ఏమో తెలియట్లేదు, గ్లాస్ పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు. సో అందుకోసం అయితే నేను అన్నయ్యకి బాదం మిల్క్ అయితే తీసి గ్లాస్లోకి వేయించినాను. అన్నయ్య మీరు ఏం పని చేస్తారని అయితే అడిగితే అన్నయ్య అయితే పేపర్లు ఏరుకొని బతుక్కుంటూ ఉంటానమ్మా అని చెప్పారు. ఫుడ్ తిన్నారా అంటే ఇంకా తినలేదమ్మా అని చెప్పారు. సో అందుకోసం అయితే ఆ ఫుడ్ తినమని ఆ అన్నయ్యకి అయితే 100 రూపాయలు మనీ ఇచ్చినాను. వీడియో స్టార్టింగ్కి తర్వాత 100 రూపాయల మనీ ఇచ్చేలకు అన్నయ్య ముఖంలో కొంచెం హ్యాపీనెస్ కనపడింది అనమాట. నువ్వు హ్యాపీగా ఉండాలమ్మా అని అయితే నన్ను ఆశీర్వదించారు. సో ఏదైతే ఏంటి, అలాంటి వారికి ఒక పూట ఫుడ్ పెట్టినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నువ్వెవరో ఏంటో నాకు తెలియదు, లేపి జ్యూస్ ఇచ్చి 100 రూపాయలు మనీ ఇచ్చి ఫుడ్ తినమన్నావు, చాలా గ్రేట్ అమ్మా, నువ్వు చల్లగా ఉండమ్మా అని అయితే ఆశీర్వదించారు. సో దాని తర్వాత పక్కకైతే వచ్చాను. ఒక అంకుల్ అయితే చింతపండు అమ్ముతున్నారు. సో చింతపండు అమ్మే అంకుల్ దగ్గర అయితే వచ్చి అడిగిన, కేజీ 90 రూపీస్ అంట. సో అందుకోసం అయితే అంకుల్ దగ్గర నేను చింతపండు అయితే తీసుకొని అంకుల్ కూడా కొంత మనీ ఇచ్చేసి సో బాదం మిల్క్ అయితే ఇచ్చినాను. అంకుల్కి రోజు రోజు ఎంత జరుగుతుంది మీకు వ్యాపారం అయితే అడిగినాను. అడిగితే ఈ రోజే పెట్టినానమ్మ, మాది వచ్చేసి కొత్తకోట అని అయితే చెప్పారు. సో అంకుల్ చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేసినారు, ఇచ్చిన వెంటనే తీసుకొని తాగారు. నిజంగా ఇలాంటి వారికి మనం ఎంతో కొంత పెద్ద హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, ఇందుకు కోటీశ్వరులు కూడా అవసరం లేదండి. హెల్ప్ చేసే మంచి మనసు ఉంటే చాలని నాకు అనిపిస్తుంది. సో మీకు ఏమనిపించింది అన్నది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. చాలా హ్యాపీగా మాట్లాడారు. ఈ పక్కనే అమ్మ మా ఇల్లు అయితే చెప్పారు. ఈ పక్కన ఒక ఆంటీ అయితే ఉంది కదా, ఆ ఆంటీ మీరు యూట్యూబరా, మీ ఛానల్ పేరు ఏంటి అయితే అడిగింది.
సో నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా. సో నిజంగా ఆ అంకుల్ అయితే యాక్సెప్ట్ చేసి తీసుకొని తాగినప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఎంతో కొంత ఇచ్చాను, వాళ్ళు హ్యాపీగా తీసుకున్నారనేది నాకు చాలా ఇష్టపడ్డాను అనమాట. సో ఇక్కడైతే నేను తిరుపతి నుంచి బస్సులో వచ్చేటప్పుడు అయితే ఒక గ్యారేజ్ దగ్గరికి అయితే బస్ చెడిపి తీసుకొచ్చినారండి. ఆ గ్యారేజ్ ఎలాంటి ప్రాంతంలో ఉందంటే ఒక అడవి ప్రాంతం లాగా ఉందండి. అక్కడైతే కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అవైతే మంచి ఆకలి మీద ఉన్నట్లు ఉన్నాయండి. వచ్చిన వెంటనే బస్సులు కిటికీలోంచి లోపలికి వచ్చేస్తున్నాయి. చాలా బాధగా అనిపించింది నాకైతే. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఏముండలేదు. నా దగ్గర నిన్న తిరుపతిలో తిందామనేసి ఒక బిస్కెట్ ప్యాకెట్లు అయితే 2 తీసుకున్నాను. అవే నా దగ్గర ఉన్నాయండి. సో అవైతే నేను వాటికి వేసినాను. అవైతే వాటికి ఎక్కడికి సరిపోలేదు. నిజంగా చాలా అంటే చాలా, ఒక మూట తీసుకొని వచ్చినా కూడా వాటికి సరిపోవు, అన్ని కోతులు అయితే ఉన్నాయి. అక్కడైతే వాటికి ఏమి తిండి కూడా లేదు. సో నాకైతే నిజంగా చాలా బాధగా అనిపించింది. ఇలాంటి సిచువేషన్ ఏ జంతువులకు రాకూడదు, ఏ మనుషులు కూడా రాకూడదు అని అయితే నాకు అనిపించింది. సో ఆ 2 ప్యాకెట్లు వేసేసి చాలా sad గా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వచ్చేసినానండి. చాలామంది బస్సులో నుంచి అరిచారు, నువ్వు వచ్చేయమ్మా అట్లా వేయద్దు కొరుకుతాయి అనేసి. ఇంక వాళ్ళ మాట వినకుండా నేనైతే నా చేతిలో ఉన్నట్టు అయితే నేను వేసి, అక్కడ వర్షం కూడా పడుతుందండి. ఇంక ఇక్కడైతే వస్కోట్లో అయితే నేను వస్కోటకి పోయి వచ్చేటప్పుడైతే ఒక అన్నయ్య పేపర్లు వేరుకుంటూ కనిపించారండి. సో అన్నయ్యకి ఇలా బాదం మిల్క్ ఇస్తూ మాట్లాడాను. అన్నయ్య మీరు ఇక్కడ ఏం పని చేస్తున్నారు, ఎందుకు అంటే ఇక్కడ పేపర్లు ఏరుకుంటున్నానమ్మా అంటే, మీకు ఫ్యామిలీ ఉందా అని అడిగాను. ఉందమ్మా, మా భార్య చనిపోయింది, పాప ఉంది. సో ఆ పాప కోసమే ఈ కష్టాలు పడుతున్నా అయితే చెప్పినారు. సో మీకు రోజుకి ఎంత వస్తుంది అన్నయ్య అంటే, లేదమ్మా దీంట్లో కూడా కాంపిటీషన్ చాలామంది, సైకిల్ లాగా ఉండే బండ్లు అయితే వాళ్ళకి చాలా అవుతుందమ్మా, నాకేమంత రాదమ్మా, 100 200 అంతే వస్తాయి, నడుచుకొని అంతా చేయాలంటే చాలా కష్టం అవుతుంది అని అయితే చెప్పినారు. సో దీనికి కూడా కాంపిటీషన్లు అయితే ఎక్కువైపోయినాయంట. ఇంకా అన్నయ్య అయితే చాలా బాధపడ్డారు, ఒక పాప కోసం కష్టపడుతున్నాని. ఒక తండ్రి బాధ, ఒక తండ్రి ఆవేదన ఎంత ఉంటుందనేసి నాకు ఈ వీడియోలో అన్నయ్యని అడిగిన తర్వాత అర్థమైంది. అక్కడైతే ఇంక అన్నయ్యకి జ్యూస్ ఇచ్చేసి ఫుడ్ తిన్నారంటే ఇంకా తినలేదమ్మా నీరసంగా ఉంది అన్నారు. సరేలేనైతే అన్నకి ఫుడ్ తినమని ఒక 100 రూపాయలు ఇచ్చేసి అక్కడి నుంచి అయితే వచ్చేసిన. అన్నయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.